ప్రపంచ ఆర్థిక ఫోరం సదస్సు వేదికగా రాష్ట్రానికి పెట్టుబడుల ప్రవాహం కొనసాగుతోంది. గత దావోస్ పర్యటనలో వచ్చిన పెట్టుబడులను ఇప్పటికే అధిగమించాయి. ఇప్పటికే సుమారు 62,000 కోట్ల విలువైన ఒప్పందాలు జరగ్గా ఇవాళ మరిన్ని ఎంఓయూలు జరగనున్నాయి. నిన్న Sun Petrochemicals, Control S, JSW కంపెనీలు రాష్ట్రంలో కీలక ప్రాజెక్టులు పెట్టేందుకు ముందుకు వచ్చాయి. సీఎం రేవంత్ రెడ్డి 4 రోజుల దావోస్ పర్యటన నేటితో ముగియనుంది.
దావోస్ వేదికగా రాష్ట్రానికి భారీగా పెట్టుబడులొస్తున్నాయి. గతేడాది ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సులో సుమారు 40,000 కోట్ల పెట్టుబడులు రాగా ఈసారి ఇప్పటికే సుమారు 62,000 కోట్ల వరకు వచ్చాయి. నిన్న రికార్డు స్థాయి పెట్టుబడులకు సంబంధించిన ఒప్పందాలు జరిగాయి. సన్ పెట్రోకెమికల్స్ రాష్ట్రంలో 45,500 కోట్ల పెట్టుబడి పెట్టేందుకు ఎంఓయూ చేసుకుంది. భారీ పంపుడు స్టోరేజీ జల విద్యుత్తు, సోలార్ విద్యుత్ ప్రాజెక్టులను ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించింది. నాగర్ కర్నూల్, మంచిర్యాల, ములుగు జిల్లాల్లో 3,400 మెగావాట్ల పంపుడు స్టోరేజీ హైడ్రో పవర్ ప్రాజెక్టులు నెలకొల్పనుంది. వాటికి 5,440 మెగావాట్ల సోలార్ విద్యుత్ ప్లాంట్లను అనుసంధానం చేస్తుంది. ఆ ప్రాజెక్టుల నిర్మాణ దశలోనే సుమారు 7,000 ఉద్యోగాలు వస్తాయని ప్రభుత్వం తెలిపింది. ఇప్పటి వరకు దావోస్ వేదికపై రాష్ట్ర ప్రభుత్వం చేసుకున్న భారీ ఒప్పందం ఇదే. సన్ పెట్రోకెమికల్స్ ఎండీ దిలీప్ సాంఘ్వీతో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు చర్చలు జరిపిన తర్వాత ఎంఓయూ జరిగింది. సుస్థిర ఇంధన వృద్ధి సాధించే లక్ష్య సాధనలో ఆ ఒప్పందం మైలురాయిగా నిలుస్తుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. భారీ పెట్టుబడులకు ముందుకొచ్చిన సన్ పెట్రోకెమికల్స్ ప్రతినిధుల్ని సీఎం అభినందించారు. భవిష్యత్ ఇంధన అవసరాల దృష్ట్యా క్లీన్ అండ్ గ్రీన్ ఎనర్జీకి ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యమిస్తుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. హరిత ఇంధన ఉత్పత్తిలో దేశంలోనే తెలంగాణను అగ్రగామిగా నిలబెట్టేందుకు ప్రయత్నిస్తున్నామన్నారు. దావోస్లో ప్రపంచ ఆర్థిక forum, CII, Hero Motor Corp నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రపంచ స్థాయి అత్యున్నత ప్రమాణాలతో హైదరాబాద్ను అభివృద్ధి చేయాలన్న రాష్ట్ర ప్రభుత్వ సంకల్పానికి అంతా సహకరించాలని కోరారు. రాష్ట్రానికి తీర ప్రాంతం లేని లోటును పూడ్చేందుకు డ్రైపోర్టు ఏర్పాటు చేసి మచిలీపట్నానికి రోడ్డు, రైల్వే మార్గాలతో అనుసంధానం చేయనున్నట్లు వెల్లడించారు.
Empowerment of women, empowerment of marginal people through mobility is a big achievement for my government. We are building a new future city, a net zero city. We want to build the world's best mobility options in this city. We want to move our people fast. We want to move people at very low cost. We want to move people in a sustainable way. I want investments to help build urban mobility infrastructure to move more than 40 million people across Telangana. My three words: fastest, greenest, lowest cost.
10,000 కోట్ల పెట్టుబడికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వంతో కంట్రోల్ ఎస్ కంపెనీ ఎంఓయూ చేసుకుంది. జేఎస్డబ్ల్యూ కంపెనీ రాష్ట్రంలో 800 కోట్లతో మానవరహిత ఏరియల్ సిస్టమ్స్ తయారీ కేంద్రం ఏర్పాటుకు ముందుకొచ్చింది. అమెరికాకు చెందిన డిఫెన్స్ టెక్నాలజీ సంస్థతో కలిసి యూనిట్ ఏర్పాటు చేసేలా జేఎస్డబ్ల్యూ యూఏవీ సంస్థ ప్రభుత్వంతో ఒప్పందం చేసుకుంది. ఈ ప్రాజెక్టుతో సుమారు 200 మందికి ఉద్యోగాలు లభిస్తాయని ప్రభుత్వం తెలిపింది. గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్ జీసీసీలకు దేశంలోనే హైదరాబాద్ హబ్గా మారిందని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు పేర్కొన్నారు. జీసీసీలను కేవలం హైదరాబాద్కే పరిమితం చేయకుండా ద్వితీయ, తృతీయ శ్రేణి నగరాలు, పట్టణాలకు విస్తరించేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు చెప్పారు. దావోస్లో బుధవారం సీఐఐ, పీడబ్ల్యూసీ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో పాల్గొన్న ఆయన పెట్టుబడులు పెట్టేందుకు ముందుకొచ్చే వారికి ప్రభుత్వం అన్ని విధాలుగా ప్రోత్సహిస్తుందని భరోసానిచ్చారు. హైదరాబాద్లో కొత్త క్యాంపస్ సిద్దమైనట్లు హెచ్సీఎల్ టెక్నాలజీస్ తెలిపింది. దావోస్లో తెలంగాణ పెవిలియన్లో IT శాఖ మంత్రి Sridhar Babu, HCL tech global CEO MD Vijay కుమార్తో చర్చలు జరిపారు. ప్రపంచ ఆర్థిక వేదిక వ్యవస్థాపకుడు క్లాస్ స్వాబ్తో మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు భేటీ అయ్యారు. తెలంగాణ ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలు, పెట్టుబడులకు ఉన్న మౌలిక సదుపాయాలపై ఆయనకు వివరించగా, పారిశ్రామిక విప్లవం, సాంకేతిక మార్పుల్లో తెలంగాణ చూపిస్తున్న నైపుణ్యం ప్రపంచానికి ప్రేరణగా నిలుస్తుందని క్లాస్ స్వాబ్ ప్రశంసించారు. సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలోని తెలంగాణ రైజింగ్ బృందం విదేశీ పర్యటన నేటితో ముగియనుంది. వారం రోజులుగా సింగపూర్, స్విట్జర్లాండ్లో సీఎం బృందం పర్యటిస్తున్న వారు దావోస్లో పర్యటన ముగించుకుని మధ్యాహ్నం బయలుదేరనున్నారు. జూరిచ్ విమానాశ్రయం ఈ రాత్రి దుబాయ్ చేరుకుని అక్కడి నుంచి రేపు ఉదయం హైదరాబాద్ రానున్నారు.